నమస్తే అండి, నేను Razak. Telugu media, Telugu cine media అంట, తెలుగు సినీ మీడియా ఉత్సాహపుకోలేకపోతుంది. ఈ మాట అనకూడదేమో, క్షమించండి ఒకవేళ అంటే కనుక. ఎందుకంటే raj tarun ఈ రోజున తన సినిమాకి సంబంధించి ఒక ప్రెస్ మీట్ పెట్టుకున్నాడండి. ప్రెస్ మీట్ పెట్టుకుంటే తన పర్సనల్ ఇష్యూ కోసం అక్కడే ప్రెస్ మీట్ పెట్టాల, సరదా కోసం. తన సినిమా ఏదో రిలీజ్ అవబోతోంది, ఆ సినిమాని ప్రొడ్యూస్ చేసిన వాళ్ళు ఉన్నారు, అవుట్పుట్ వచ్చింది, కంప్లీట్గా ప్రొడక్ట్ బయటకు వచ్చింది, దాన్ని అమ్మినారు, రిలీజ్ కాబోతుందని చెప్పేసి సినిమా కోసం అని చెప్పేసి బయటకు వచ్చినాడు. ఎస్, తన పర్సనల్ ఇష్యూ ఒకటి ఉంది, lavanya గారితో raj tarun గారి మధ్య ఒక పర్సనల్ ఇష్యూ అయితే ఉంది. ఇక్కడ ఈ telugu media, తెలుగు సినీ మీడియాకి సంబంధించినటువంటి ఉత్సాహపుకోలేని జర్నలిస్టులు ఉన్నారు కదా, రెచ్చిపోతూ చెలరేగిపోతూ అడ్డగోలుగా కామెంట్లు చేస్తూ అతన్ని క్వశ్చన్ చేస్తూ వీళ్ళేదో జడ్జిల మాదిరి తయారై, ఒక జడ్జికి కొన్ని వందల వేల పుస్తకాలు అపారమైన జ్ఞానాన్ని సంపాదించుకున్న తర్వాత ఆయన జడ్జిమెంట్ పాస్ చేస్తాడండి. లా బుక్స్ అన్నీ కూడా అవపోసాన్ని బట్టి జడ్జ్ చేస్తాడండి. కానీ ఈ మీడియా వాళ్ళు ఉన్నారే, వీళ్ళు బ్రతికుండగానే మనిషిని పీక్కు తింటారండి. ఒక జడ్జి, ఒక అడ్వకేట్, ఒక లాయర్ ఒక క్వశ్చన్ అడిగాడంటే దాంట్లో తప్పు లేదండి. ఇష్యూలో, పర్సనల్ ఇష్యూలో అతను ఎందుకు ప్రెస్ మీట్ పెట్టినాడు? సినిమా కోసం ప్రెస్ మీట్ పెట్టినాడు. సినిమా కోసం అడగాల. తన పర్సనల్ ఇష్యూ lavanya గారితో raj tarun గారికి మధ్య ఉన్నటువంటి పర్సనల్ ఇష్యూ ఏదైతే ఉందో, ఒకవేళ దాన్ని అడగాలనుకుంటే దానికి వేరే సిచ్యువేషన్ ఉంటుంది. తను సినిమా కోసం ప్రెస్ మీట్ పెట్టుకుంటే అడ్డగాలుగా వచ్చి ఒక్కడి మీద ఇష్టం వచ్చినట్టు మీద పడిపోతే ఎంతవరకు సబబు, ఎంతవరకు కరెక్టు? ఏ మీరు ఫిల్మ్ జర్నలిస్టులు అయితే తోపులా తురుముకాన్లా? మీరు పైనుంచి దిగొచ్చారా? మీ కొంపలు అన్నీ సక్రమంగా ఉన్నాయా? ఎవరి కొంపలో సక్రమంగా లేవా? lavanya గారికి ఇష్యూ ఉంది, మీడియా ముందుకు వచ్చినంత మాత్రాన అదొక వాయిస్లా తయారవుతుంది అంతే. అంటే ఓహో raj tarun గారికి వీళ్ళకి ఇబ్బంది ఉందంతా అది మాత్రమే అవుతుంది. ఇదేమి అల్టిమేట్గా జడ్జి గారి ముందుకు దగ్గరికి వెళ్ళిన తర్వాత, కోర్టుకి వెళ్ళిన తర్వాత ఇదేమి ఎవిడెన్స్గా ఉండదు. జస్ట్ ఇదొక హైలైట్గా ఉంటామో లేకపోతే నలుగురు నోళ్లలో నానడానికి కోసం తప్ప దేనికి ఉపయోగపడదు మీడియా. ఇక్కడ ఇష్యూ ఏదైతే ఉందో దేనికి ఉపయోగపడదు. దీనివల్ల సామాన్య ప్రజలకు ఒక పైసా ఉపయోగం ఉండదు. ఈ కాంట్రవర్సీ వల్ల కేవలం ఇద్దరు యాక్టర్లను లేకపోతే ముగ్గురు యాక్టర్లను వాళ్ళ సహజీవనాలకు సంబంధించో వ్యక్తిగత జీవితాలకు సంబంధించో పదే పదే వార్తలు రాస్తే ఆ గాసిప్ని ఎంగేజ్ చేసుకొని ఏయో వ్యూవర్షిప్ వచ్చింది, వార్తలు వస్తాయని చెప్పేసి అడ్డగోలుగా తయారయ్యి మీడియా అంటే సమాజానికి ఒక రెస్పాన్సిబిలిటీగా ఉన్న నేపథ్యంలో ఒక్కడిని కార్నర్ చేసి మీదకి కూర్చొని క్వశ్చన్లు అడుగుతున్నటువంటి పరిస్థితి. నా తెలియక అడుగుతా, ఆ అబ్బాయి తప్పు చేసి ఉంటే అది జడ్జిమెంట్ ఇచ్చేదెవరో కోర్టు.
ఆ అమ్మాయి తప్పు చేస్తుంటే జడ్జిమెంట్ ఇచ్చేది ఎవరు? కోర్టు. ఆ అమ్మాయి అంట ప్రెస్ మీట్ పెట్టిందంట, ఆ అమ్మాయికి నష్టం జరిగిందంట, అబార్షన్ అయిందంట, అదైందంట, ఇదైందంట. ఎస్, ఆ విషయం ఉంటే వాళ్ళిద్దరు తెలుసుకోవాలా. వాళ్ళిద్దరు వల్ల కాకపోతే కోర్టుకు పోయి ఎవరిది న్యాయం ఉందని చెప్పేసి వాళ్ళని అడిగితే న్యాయం తేలుస్తారు. జర్నలిస్టులు కాదు కదా న్యాయం తేల్చేది. మీరు ఈ వీడియోలో అడ్డగోలుగా మైకులు తీసుకుని ఆ అబ్బాయి మీద అరిస్తే వచ్చేది కాదు కదా అవుట్పుట్. అవుట్ బర్స్ట్ అవుతాడు, నాలుగు కామెంట్లు చేస్తాడు, వీడియో క్యాప్చర్ అవుతుంది, వ్యూవర్షిప్ వచ్చింది, దాని మీద డబ్బు సంపాదించుకుందాం. ఏం బతుకులు స్వామి, ఏం దుర్మార్గం స్వామి ఇది, ఇంత నీచానికా? ఎస్, raj tarun గారి తప్పు ఉండొచ్చు, లేదా lavanya గారి తప్పు ఉండొచ్చు. అదేమన్నా పబ్లిక్ ఇష్యూనా, పబ్లిక్ ప్రాబ్లమా? జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి, 9 లక్షల కోట్ల, 8 లక్షల కోట్లు, 7 లక్షల కోట్లు ఎందుకు అప్పు చేశారని. సినిమా థియేటర్లో అడగండి, ఒక 20-30 రూపాయల పాప్కార్న్ 400 ఎందుకు అమ్ముతున్నారని. రోడ్లు దరిద్రంగా ఉన్నాయి, అడగండి రోడ్లు ఎందుకు ఈ దుస్థితి ఈ స్థాయిలో ఉన్నాయి అని చెప్పేసి. అది క్వశ్చన్ చేసేటటువంటి తత్వం. అడ్డగోలుగా ఏదో బ్యాక్గ్రౌండ్ లేదు, ఎవడో బ్యాకప్ లేడు, ఎవడో వచ్చి బ్యాక్ బోన్గా నిలబడ్డో ఏదో అవుతుంది. ఒకవేళ ఆ అబ్బాయి తప్పు చేస్తే, ఆ అబ్బాయి కనుక అమ్మాయిని వంచించి అబార్షన్ చేయిస్తే కనుక దానికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ కేసు నమోదు చేస్తుంది. కోర్టుల దగ్గరికి వెళ్తే జడ్జి గారు జడ్జిమెంట్ పాస్ చేస్తాడు. ఆ తర్వాత తప్పు అతను దంది వెళ్తే కనుక తప్పనిసరిగా కోర్టులో వేస్తారు, పోలీస్ స్టేషన్లో పెడతారు, లేకపోతే జైల్లో వేసుకుంటారు. తన సినిమా ఏదో ప్రమోట్ చేసుకుందామని చెప్పేసి మీడియా ముందుకు వస్తే, ఏదో ఈరోజు నిజంగా దాక్కోవాలనుకున్న వ్యక్తి అయితే కనుక ఒక సినిమా, ఒక ప్రొడ్యూసర్ కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రొడ్యూస్ చేశాడు ఆ సినిమాని. ఆ సినిమాని ప్రొడ్యూస్ చేస్తే దాన్ని చంపడం ఇష్టం లేక మీడియా ముందుకు వచ్చి ఉంటాడు బహుశా. ఎలా టార్గెట్ అంటే నేను చెప్తున్నానండి, ఎవరిదైనా తప్పు అయి ఉండొచ్చు. అక్కడ lavanya గారి తప్పు అయి ఉండొచ్చు, లేదా raj tarun గారి తప్పు అయి ఉండొచ్చు, ఎవరిదైనా తప్పు అయి ఉండొచ్చు. బట్ మీడియా ఏంది, రెస్పాన్సిబిలిటీ ఏంటి మీది? మీరు సినిమా జర్నలిస్టులుగా పోయి సినిమాకి సంబంధించి క్వశ్చన్లు అడగాల్సింది పోయి పర్సనల్ క్వశ్చన్స్. హరీష్ శంకర్ గారు ఎలా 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 అడ్డగోలుగా కామెంట్లు చేస్తేనే కదా మాట్లాడింది నేను మొన్న, నిన్నగాక మొన్న. అయినా కానీ మనకి ఏ పూట కూడా సిగ్గు రాదు. మనం అమ్మాయిల ఆడపిల్లల తొడల గురించి, పుట్టుమచ్చల గురించి, హగ్గుల గురించి, లిప్పు లాక్కుల గురించి మాట్లాడతామన్నమాట, క్వశ్చన్లు అడుగుతామన్నమాట. అదేమంటే మాకు రీచ్ ఉండొద్దా, మాకు ట్విట్టర్ అకౌంట్లో రీచ్ ఉండొద్దా, మాకు యూట్యూబ్లో వీడియోస్ వ్యూస్ ఉండొద్దా అని చెప్పేసి మళ్ళీ పచ్చిగా మీరే మాట్లాడతారనమాట. సిగ్గుశారం ఉండకపోతే సరే, ఒక పద్ధతి, ఒక విధానం. నేనండి ఇక్కడ raj tarun గారికి సపోర్టు, lavanya గారికి సపోర్టే కాదండి. వ్యక్తిగతంగా ఎందుకు వాళ్ళు సినిమా ఈవెంట్ పెట్టినారు, సినిమాకి సంబంధించి క్వశ్చన్ అడుగు, సినిమాకి సంబంధించి క్వశ్చన్ అడుగు, వాళ్ళ పర్సనల్ జీవితాల గురించి ఎందుకు? పైపెచ్చు ఒకడు ఎవడి వెనకాల నుంచి ఒక కారు కాకి మాదిరి అరుస్తూ ఉంటే అరవకన్నందుకు క్షమాపణ చెప్పించినాడు అతను.
ఈ ఫిల్మ్ జర్నలిస్టులు అంతా కూడా అనుకుంటున్నారు వీళ్ళు పెద్ద తోపులు తురుంకాన్లు, వీళ్ళకంటే ఎవడో లేడు, వీళ్ళ కొంపల్లో మాట్లాడుకుంటే ఎవడి కొంపల్లో అడిగే ఉన్నాయి, మన కొంపల్లో మనకుంటే వాళ్ళ కొంపల్లో వాళ్ళకుంటే, ఎవడి కొంపల్లో ఉండే వాళ్ళకుంటాయి. కానీ సినిమా సెలబ్రిటీ కనబడితే చాలు వాడిని రోడ్డుకి తెచ్చేయాలా? ఏంది ఇది? రెండు వైపులా తప్పుందో ఒప్పుందో సరే, మీడియా lavanya గారికి మీడియా స్పేస్ ఎందుకు వచ్చిందంటే raj tarun అనే వ్యక్తి కొంచెం ఫేమ్ ఉంది, ఒక యాక్టరు. సో అదే సామాన్యుల కుటుంబాల్లో జరిగితే ఎందుకు వచ్చింది ఇది? ఇంత మీడియా ఎందుకు తీసుకుంటుంది? అతను తన సినిమాని ప్రమోట్ చేసుకుంటా వస్తే ఆ విధంగా కార్నర్ చేసి మీదకి కూర్చొని తైతక్కలాడతారా? ఇది మీకు పద్ధత? మీ కుటుంబ సభ్యుల్లో ఇలాంటివి జరగకుండా పోవగా? ప్రతి కుటుంబంలో ఏదో ఒక మూల ఏదో ఒక రోజు జరుగుతున్నాయిగా, ఎవడో కూడా సుఖంగా కాపురాలు చేయట్లేదుగా, ఇబ్బందులు పడుతున్నారుగా. మాట్లాడితేనండి ఇంకా చాలా దూరం పోతుంది. ఒక్కడిని చేసి మీడియా, అసలు మీడియా అంటే ఏంది? వాళ్ళిద్దరు ఏదో పర్సనల్ ఇష్యూ ఉందిరా నాయన, వాళ్ళిద్దరూ సాల్వ్ చేసుకుంటారు. ఇప్పుడు మీరు అడిగినా, ఆడ క్వశ్చన్ చేసినా, అక్కడ రెచ్చిపోయినా, అతను మాట్లాడితే మహా అయితే మీకు వీడియో అవుట్పుట్ వచ్చింది, దాన్ని తీసుకుని చేసుకోవడమే, వ్యూస్ కోసం చేసుకోవడం తప్ప పైసా ఉపయోగం లేదు. ఆ అబ్బాయి తప్పు ఉంటే కనుక కోర్టు ఇవ్వాలి, ఆ అమ్మాయి తప్పు ఉంటే కనుక కోర్టు చెప్పాలి. అప్పుడు దాకా ఏం లేదు. ఏదో క్వశ్చన్ చేసేస్తున్నారు వీళ్ళు, ఏదో జడ్జి గారుల మాదిరి. అక్కడికి కూడా చెప్తున్నాడు, ఏమండి నా దగ్గర అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి, బయట పెడితే కనుక చాలా వస్తాయి, సో మా ఇష్యూ ఏదో మేము చూసుకుంటాం అన్నట్టుగా ఒక వేలో మాట్లాడాడు. మా ఫ్రెండ్ వచ్చి కూడా ఎవరో శేఖర్ బాషా అని ఎవరో ఒక అతను వచ్చి కూడా చెప్పాడు చెప్పాల్సిందంతా. సరే ఇంకా చేయాల్సింది మేము ఏదో చేసుకుంటాం మా పర్సనల్గా, కోర్టు నుంచి నోటీసులు వస్తే పోలీసులు నోటీసులు ఇస్తే అది తీసుకుని కూడా నేను అటెండ్ అవ్వడం అనేది జరిగింది. నేను మీడియా కనిపించకపోవచ్చు, నా పనులు నేను చేసుకుంటున్నాను అని చెప్పాడు. దీంట్లో తప్పుపడ్డానికి ఏముంది? ఒకవేళ మళ్ళీ చెప్తున్నానండి, raj tarun తప్పు చేస్తే అతను శిక్ష అనుభవించడానికి అర్హుడవుతాడు. దాన్ని ఎవరు వేస్తారు? జడ్జి గారు వేస్తారు. లేదంటే ఆ అమ్మాయి lavanya గారు తప్పు చేస్తే జడ్జి గారు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఒకవేళ తప్పు అయితే కనుక ఆమెకు శిక్షిస్తాడు. మధ్యలో ఈ మీడియా ఎవరండి? ప్రజలు కష్ట సమయాల్లో ఉంటే కాపాడండి రా బాబు, లేదంటే వాయిస్గా ఉండండి రా బాబు అని చెప్తే అప్పులు చేసినా ఏముండో, మడడవులు నరికేసినా ఏముండదు, ఇసుక ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా దోసేసినా ఏముండదు. ఆంధ్రాలో లిక్కర్కి సంబంధించి అడ్డగోలు లిక్కర్ అమ్ముతున్నారని ఈ ఒక్క మాట మాట్లాడు కిమ్మండ కిక్కురుమండో. కానీ ఒక సినిమా వాళ్ళు కనిపిస్తే చాలు, మళ్ళీ సినిమా వాళ్ళు కూడా అందరిని టార్గెట్ చేయలేరండి వీళ్ళు. ఒక నందమూరి కుటుంబాన్ని టార్గెట్ చేయలేరు, ఒక ఘట్టమనేని మహేష్ బాబు గారి కుటుంబాన్ని టార్గెట్ చేయలేరు, చిరంజీవి గారి కుటుంబాన్ని టార్గెట్ చేయలేరు. వీళ్ళు చివరాఖరికి మంచు విష్ణు, మంచు మోహన్ బాబు కుటుంబాన్ని కూడా వీళ్ళు ఏమనరు, వాళ్ళలో ఏది చేసినా సరే. కానీ ఒక చిన్న చితక యాక్టర్లు అంటే ఇప్పుడిప్పుడే వస్తున్నటువంటి యాక్టర్లు ఉంటారనమాట. ఒక raj tarun కావచ్చు, ఒక విశ్వక్సేన్ కావచ్చు, వీళ్ళకి ఎంత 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 తక్కువ స్థాయిలో చూస్తారండి వీళ్ళని. వీళ్ళ నోటికి హద్దు పద్దు ఉండదు అనమాట. ఇదేమైనా సబబా మీకు? పద్ధతులు మార్చుకోండి, ఇది పద్ధతి కాదు. మీ కుటుంబాల దాకా వస్తే అప్పుడు నొప్పి తెలిసిద్ది. విధి ఎవరిని వదిలిపెట్టదు, కాలం ఎవరిని వదిలిపెట్టదు, గుర్తు చేసుకోండి. ఎవరికైనా తగిలిద్ది.